హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటున్నాను. ఏమిటి అవతారం అని అనుకుంటున్నారా? ఏం లేదండి, శుభ్రత పరిశుభ్రత పండగలు వస్తున్నాయి కదా, దానికోసం ఇంకా క్లీనింగు స్టార్ట్ చేశానండి. అబ్బో చాలా ఎక్కువ పని అయిపోయింది. అందుకని నిద్ర లేయంగానే ఈ పని ఎత్తుకునేసాను. మొత్తం ఇంట్లో మొత్తం అన్ని ఫ్యాన్లు అటకల మీద మొత్తం ఎక్కి క్లీన్ చేసేసానండి. అంటే నేను ఒక్కటే చేశానని భ్రమపడొద్దు, మా వారు నాకు హెల్ప్ చేశారు. ఆయన అన్నీ అందిస్తూ ఉండి నాకు కొంచెం బాగానే హెల్ప్ చేశారు. అంటే పైకి ఎక్కి దిగేది అంటే ఆయన నేనే వద్దని చెప్పాను. అండ్ మరి ఆయన కళ్ళు తిరుగుతాయేమో అని భయం వేసి వద్దులేండి నేనే చేస్తాను అని చెప్పి నాకు కొంచెం హెల్ప్ మాత్రం చేశారు. బాగా హెల్ప్ చేస్తారండి. అంటే ఈ రోజుల్లో ఒక్కరే పని చేయలేమండి. ఏమంటే మనం తినే ఆహారంలో ఎంత మాత్రం శక్తి ఉంటుంది చెప్పండి. అంతా మెడిసిన్ వేసి మందుల వల్ల అలా ఉన్న కాస్త ఆహారంలో కూడా కల్తీలు అయిపోయి రకరకాలుగా శక్తి లేకుండా తగ్గిపోతుంది. మరి అలాంటప్పుడు మనం ఎంతవరకు ఒంటరిగా పని చేసుకోగలం చెప్పండి. ఏదో ఒకరు హెల్పింగ్ హ్యాండ్ లేకపోతే చేయలేమండి. ఇంకా ఇద్దరే ఉండే ఫ్యామిలీలో, అంటే ఇద్దరంటే ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి ఎంతమంది ఉన్నా ఎన్ని పనులైనా తెలియకుండా అయిపోతుండేది, ఒకరికొకరు సాయం చేసుకుంటూ. కానీ ఇప్పుడు అలా కాదు కదా, పెద్ద పెద్ద ఇల్లు ఉంటున్నాయి, ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు మనుషులు. మరి పని కలిసిమెలిసి చేసుకోకపోతే ఇల్లులు ఎలాగా ఉంటాయి క్లీన్గా చెప్పండి. కాబట్టి మగవాళ్ళు ఖచ్చితంగా ఆడవాళ్ళకి సాయం చేయాలండి. ఒకళ్ళే చేసుకోలేరు కదా. తనే ఒక్కటే చేసుకుందనుకోండి కొద్ది రోజులకి మూలన పడిద్ది, అప్పుడైనా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా ఉండడానికి మొదటి నుంచి కలిసిమెలిసి అందరూ ఇద్దరు కలిసి పని చేసుకున్నారనుకోండి అసలు చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. అసలు ఒకసారన్నా అలాంటి ఎక్స్పీరియన్స్ కూడా చేయండి. ఏమంటే ఒకరొకరు జోకులు వేసుకుంటూ హ్యాపీగా పనులు పంచుకుంటూ చేసుకునేటప్పుడు ఉండి ఆ సరదా చాలా బాగుంటుందండి. మేము అలాగే ఎంజాయ్ చేస్తూ పని చేసుకుంటాం. మా వారు వంటలు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒకరొకరు చేసుకునే సాయం చాలా మంచి ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది, హ్యాపీ మూడ్ని కూడా తీసుకొస్తుంది తెలుసా. అలా ట్రై చేయండి. ఏమంటే ఇప్పుడు ఒక చేత్తో చప్పట్లు చేయలేం కదండి, రెండు చేతులు కలిస్తేనే కదా సౌండ్ వస్తుంది. అలాగా ఇంకొక హ్యాండ్ కావాలి. అంటే భార్యకి భర్త ఎంత అవసరమో భర్తకు భార్య కూడా అంతే అవసరం. అట్టని చెప్పి భార్యని చిన్న చూపు చూడకూడదండి. ఏమంటే తను వల్లే కదా కుటుంబం అంతా అంత దూరం నెట్టుకొస్తుంది. భర్త సంపాదించవచ్చు కానీ భార్య ఇంట్లో అన్నీ చూసుకుంటూ పిల్లల్ని సక్రమంగా పెంచుతూ వాళ్ళకి మంచి సాంప్రదాయాల్ని సంస్కారాల్ని నేర్పించుకుంటూ వాళ్ళని ఒక మంచి దారిలోకి పెట్టుకుంటూ రావాలి కదా. ఇదంతా ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. మగవాళ్ళు పొద్దున పోతే సాయంత్రం వస్తారు. మరి ఇంట్లో మొత్తంగా ఇల్లు చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి ఆరోగ్యపరమైన ఆహారం ఇచ్చుకుంటూ వాళ్ళని ఒక మంచి దారిలో నడిపించేలా చేస్తూ, చదివించుకుంటూ ఎన్ని రకాలుగా ఒక్క మనిషి చేస్తుంది ఆలోచించండి. కాబట్టి తనని బాధ పెట్టేలాగా ఎప్పుడు మాట్లాడకండి. ఏమంటే తను ఎంత పని చేస్తుంది అని అంటే తన కుటుంబం కోసమే కదా. ఒక చిన్న మాట చివుక్కుమని అన్నా కూడా చాలా బాధేస్తుంది కదండి. కాబట్టి ఆడవాళ్ళని ఎప్పుడు కూడా బాధ పెట్టద్దండి. కుటుంబం ఎప్పుడు కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండాలంటే ఆడవాళ్ళే ముఖ్యంగా మూలం. కాబట్టి వాళ్ళని ఎప్పుడు కూడా సంతోషపెట్టడానికే ప్రయత్నించండి. ఏదన్నా ఉంటే ఓపెన్గా మనసు విప్పి మాట్లాడుకుంటే సమస్య ఏదైనా సరే సర్దుమణిగిపోతుంది. అనవసరంగా రకరకాలుగా మాట్లాడుకోవడం వల్ల దూరాలు పెరిగిపోతాయి, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అభిమానాలు తగ్గిపోతాయండి. కాబట్టి భార్యకి భర్త ఎంత అవసరమో భర్తకి భార్య కూడా అంతే అవసరమని గుర్తుంచుకోవాలి. ఇలాగ ఇంకా ఈ సోదంతా చెప్పేస్తున్నా ఏదో లేండి నాకు తెలిసినంతలో. ఇంకా ఆ రోజుకి కొంతవరకు మాత్రమే క్లీనింగ్ కంప్లీట్ చేశానండి. ఇంకా చాలా ఉంది. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేసుకుంటూ ఒక్కొక్క రవ్వ మళ్ళీ మధ్యలో ఇంట్లో వంటలు చేసుకోవాలి, దాంతోపాటు మిషన్ కుట్టుకోవాలి, అన్నింటినీ చూసుకోవాలి. అబ్బో ఏం చెప్తారులేండి బోల్డ్ అంతవరకు. సరే, ఇవన్నీ నాకు చేయడం కూడా చాలా సరదా. ఏమంటే నాకు ఎక్కువగా పని చేస్తే రిలాక్స్గా అనిపిస్తుంది, అదేంటో మరి నాకు. సర్లేండి, కబుర్లు ఆడుకుంటూ చాలా టైమే అయిపోయింది. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తానండి.